అందరికీ నమస్కారం. ఇంట్లో డబ్బు ఉండట్లేదా? అయితే వెంటనే ఈ పని చేయండి. కొంతమంది డబ్బు ఎంత సంపాదించినా డబ్బులు చేతిలో ఉండడం లేదని అంటుంటారు. తిండి తిప్పలు మాని డబ్బుల కోసం బాగా కష్టపడతారు. అయినప్పటికీ సంపాదించిన డబ్బు సంపాదించినట్లుగానే అయిపోతుంది. అయితే ఆర్థిక సమస్యలు ఎదుర్కోవడానికి వాస్తు దోషాలు కూడా కారణం కావచ్చునని పండితులు చెప్తున్నారు. అయితే మీ ఇంట్లో ఉండే కుళాయి నుండి నీళ్లు లీక్ అవుతుంటే వెంటనే దాన్ని రిపేర్ చేయించాలి. అయితే నీళ్లు ఎలాగైతే లీక్ అవుతాయో అదేవిధంగా ఆదాయం కూడా అలాగే బయటికి వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. నీరు వృధా జరిగే చోట లక్ష్మీదేవి ఉండదు. డబ్బు పెట్టే చోట కొన్ని అక్షంతలు నాలుగు గవ్వలు పెడితే డబ్బుకు లోటు లేకుండా ఉంటుందని పండితులు చెప్తున్నారు. మీరు వాడే పరుసు ఎరుపు రంగులో ఉంటే వృధా ఖర్చు తగ్గుతుంది. అదేవిధంగా బెడ్రూమ్లో ఏదైనా ఇనుప వస్తువును ఉంచడం వల్ల మంచి లాభం కలుగుతుంది. అమ్మవారి దగ్గర ఒక లవంగాన్ని పెట్టి పూజించినట్లయితే ధనప్రాప్తి కలుగుతుందని చెప్తున్నారు. ప్రతిరోజు పూజలో శ్రీ సూక్తం తప్పనిసరిగా చదివితే సానుకూల ఫలితాలు వస్తాయని చెప్తున్నారు. లక్ష్మీదేవిని బియ్యంతో పూజ చేసి అందులో కొంత బియ్యాన్ని మీ దగ్గర ఉంచుకోవాలి. దీంతో ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోయి ధనం చేకూరుతుంది. లక్ష్మీదేవి ఫోటోను దగ్గర పెట్టుకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఉదయం లేవగానే రెండు అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని చెప్తున్నారు. కొబ్బరికాయను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి ఆ కొబ్బరికాయను లక్ష్మీ పూజలో ఉంచి పూజ చేయాలి. ఆ తర్వాత దాన్ని డబ్బు దాచుకునే చోట భద్రపరుచుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. శనివారం, మంగళవారం నాడు రావి చెట్టుకు పాలు, బెల్లం, నీరు సమర్పించాలి. ఈ విధంగా చేయడం ద్వారా గ్రహాల అనుకూలతతో పాటు దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. మీరు పేదరికంతో బాధపడుతున్నట్లయితే భిక్షం ఎత్తుకునే వారికి ఒక నాణెంతో పాటు యాలకులను దానం చేయండి. ఇలా క్రమం తప్పకుండా కొద్ది రోజుల పాటు చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు పేదరికం నుండి విముక్తి పొందుతారు. శుక్రవారం లక్ష్మీ ఆలయానికి వెళ్ళి అమ్మవారికి గుడిలో పూజ చేసుకొని పసుపు కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి అమ్మవారిని ఇంటికి రమ్మని ఆహ్వానించాలి. మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకోవాలి. గులాబీ పువ్వులు లేదా గులాబీ మాలలను అమ్మవారికి సమర్పించాలి. ఇలా వరుసగా పదకొండు శుక్రవారాల పాటు క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. కొంతమంది పూజ మందిరంలో పూజకు ఉపయోగించిన పూలను చాలా రోజుల పాటు తీసివేయకుండా అలాగే ఉంచేస్తారు. అది అస్సలు మంచిది కాదు. ఇక ఏ ఇంట్లో అయితే మహిళలు ఏడవకుండా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందని చెప్తున్నారు. ఇంట్లో తలుపులు, కిటికీలు తెరుస్తున్నప్పుడు చప్పుడు చేస్తుంటాయి. అది అస్సలు మంచిది కాదు. అలా చప్పుడు చేస్తున్న తలుపులో నూనె వేసి చప్పుడు రాకుండా చూసుకోవాలి. ఇది ఆర్థిక నష్టాలకే కాదు, ఇంట్లో అనుబంధాల మధ్య చిచ్చు పెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.